అందరికీ నమస్కారం. కురవి మండలం పెద్దతండా గ్రామంలో గుగులోత్ veeranna అనే వ్యక్తి రెండు కిడ్నీలు పాడైపోయి చాలా నరక వేదన అనుభవిస్తున్నాడు. వాళ్ళకున్న భూములు అమ్ముకొని దాదాపు 12 నుంచి 13 లక్షల వరకు ఖర్చు చేసినా కానీ నయం అవ్వలేదు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకు తినడానికి కూడా సరిగా వెళ్ళటం లేదు. ఆ అన్నకు అంత ఇంతో సహాయం చేద్దామని వచ్చాము. అలాగే ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నా వీడియో చూసి కూడా వాళ్ళ కుటుంబానికి చూసే వ్యక్తులకు అంత ఇంతో సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఒక 500 రూపీస్ మన ఛానల్ తరపున, నా తరపున సహాయం చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్క వ్యక్తులు, అన్నలైనా సరే తమ్ములైనా సరే, ఆ అన్న ఫోన్పే నెంబర్ నేను పైన డిస్ప్లే ఇస్తాను. ఆ డిస్ప్లే మీద ఉన్న నెంబర్కు మీరు ఫోన్పే చేయాలని కోరుకుంటున్నాను.
వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
ఖచ్చితంగా సహాయం చేస్తారమ్మా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్క వ్యక్తులు మీకు సహాయం చేస్తారు. మీ ఫోన్పే నెంబర్ నేను డిస్ప్లే పెడతాను, చూసిన వారు ప్రతి ఒక్కరు సహాయం చేస్తారు.